Hi friends, welcome to my channel. ఇక ఆద్య తన తల్లి ఫోటోను పట్టుకొని బాధపడుతూ ఉంటే సీను వచ్చి, ఏంటి ఆద్య బాధపడుతున్నావా అని అడగగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది ఆద్య. అవును బాధపడుతున్నాను, నీ గురించే బాధపడుతున్నాను అనగానే నేనేం చేశాను ఆద్య అని చెప్పి సీను అంటూ ఉండగా వెంటనే ఆద్య ఇలా అంటూ ఉంటుంది. పెద్దనాన్న మనిద్దరం చేసిన తప్పుకి ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు, కానీ నువ్వు మాత్రం ఆస్తిలో వాటా కావాలని ఎందుకు అడిగావు అని అడుగుతూ ఉండగా సీను ఇలా అంటూ ఉంటాడు. ఆద్య, నిన్ను నన్ను మాత్రమే మామయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే అడవుల్లోకైనా సరే నిన్ను తీసుకెళ్లి దర్జాగా బ్రతికించేవాడిని, కానీ అత్తయ్యని కూడా మామయ్య మనతో వెళ్ళిపోమని చెప్పారు. అత్తయ్యను తీసుకువెళ్తే మామయ్యకు దూరంగా ఉండి ఇద్దరి మధ్య మరింత దూరం పెరుగుతుంది. నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నా పర్లేదు, కానీ అత్తయ్య మామయ్య ఇద్దరు ఇక్కడే ఉండాలి, కళ్ళెదురుగా ఉండాలి అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకున్నాను ఆద్య అని చెప్పి అనగానే సీను ఇక అలా మాట్లాడేసరికి ఆద్య ఇక సారీ సీను, మనిద్దరం అలా ఆ పెద్దమ్మని తీసుకొని బయటకు వెళ్ళిపోయి ఉంటే ఎంత అనార్థం జరిగేదో ఆలోచించలేకపోయాను. నువ్వు చేసిన తప్పే నా కళ్ళ ముందు కనిపించింది, కానీ అది ఎందుకు చేసావని ఆలోచించలేకపోయాను. నన్ను క్షమించు సీను అని చెప్పేసి సీనుని గట్టిగా గుండెలకు అద్దుకొని క్షమాపణ చెప్పడంతో సీను తన మనసులో అనుకుంటూ ఉంటాడు, మీ నాన్న విషయంలో కూడా నన్ను ఇలాగే తప్పుగా అపార్థం చేసుకున్నావు, పోనీలే ఇవాళ కాకపోతే రేపైనా మీ నాన్న విషయంలో కూడా ఇలానే నువ్వు నన్ను అర్థం చేసుకుంటే రెండు కుటుంబాలు కలిసిపోతాయి, అందరం కూడా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి సీను తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా రామలక్ష్మిని ఒప్పించి శౌర్య ఏ తప్పు చేయలేదన్న నిజాన్ని బయట పెట్టడానికే మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని, అస్మిత వీడియో డిలీట్ చేసిందని, ఆదిత్య నన్ను కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోబోతే సీనుని అక్కడికి రప్పించానని, ఇదంతా కూడా నీ జీవితం నిలబెట్టడం కోసమే చేశాం రామా అని చెప్పే నిజం మరి రామలక్ష్మి వినబోతుందా? అసలు ఏ విధంగా సీను ఆద్య ఇద్దరు కూడా రామలక్ష్మిని మరి నిజం చెప్పి ఒప్పించబోతున్నారు? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత రఘురామ్ ఇక ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాడు కదా, అదేంటి అలా ఎలా వెళ్ళిపోమంటారని చెప్పి ఎదురు తిరిగిన జానకిని కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఆ రోజు ఆద్యని తీసుకొచ్చినప్పుడు ఆద్య వల్ల ఎవరు కూడా బాధపడే పరిస్థితి రాకూడదని చెప్పాను. ఆద్య వల్ల జీవితంలో అలాగే నా కూతురు జీవితమే ఈరోజు ముక్కలైపోయింది. అలాంటి ఆద్యను ఇంట్లో ఉంచడానికి అస్సలు ఒప్పుకోనని చెప్పేసి రఘురామ్ అంటూ ఉంటే వాళ్ళిద్దరూ ఎక్కడికని వెళ్తారు, ఎవరని ఉన్నారు అనగానే అది నాకు అనవసరం అని చెప్పేసి వాటా అడిగిన సీను కోసం కావాలనే ఇక సుందరమ్మ ఆట వాటా వేయడానికి వీల్లేదు. ఇక ఆస్తిని ముక్కల ఇంటిని ముక్కలు చేయడానికి వీల్లేదని చెప్పేసి అన్న సుందరమ్మ మాటని కాదనలేక ఇంటిలో సున్నపు నీళ్ళతో గీతను గీసి ఇక ఈ రోజు నుంచి అటు పక్క వాళ్ళు ఇటు పక్కన కానీ, ఇటు పక్క వాళ్ళు అటు పక్కన వాళ్ళు కానీ రావడానికి వీల్లేదు. వీళ్ళు వాళ్ళతో వాళ్ళు వీళ్ళతో మాట్లాడడానికి కూడా వీలు లేదు అని చెప్పేసి రఘురామిక ఇంటిలో సున్నపు గీతను గీసి రామలక్ష్మిని లాక్కొని వెళుతుంటే జానకి బాధపడుతూ ఉంటుంది. అమ్మ రామలక్ష్మి బాధపడొద్దు, ఈ రోజు నుంచి తల్లైనా తండ్రి అయినా నీకు నేనేనమ్మా అని చెప్పేసి రామలక్ష్మిని లాక్కొని వెళ్ళిపోతాడు కదా. ఇకపోతే ఆద్య పెళ్లి తర్వాత వెంటనే ఇక తన తల్లి ఫోటోను పెట్టి పూలతో అలంకరించి ఆ దీపం పెడుతూ ఉంటుంది. ఏడుస్తున్న తన తల్లి పట్టు పట్టుకొని ఆద్య దగ్గరికి వచ్చేసి, ఏంటి ఆద్య ఏడుస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఏడుస్తున్నాను, నీ గురించి ఏడుస్తున్నాను, నువ్వు చేసిన పనుల వల్ల ఏడుస్తున్నాను సీను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఆద్య ఏం చెప్పాను, నేనేం చేశాను, నువ్వు చెప్పినట్లే నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా రామలక్ష్మి కోసమని, నువ్వు పెళ్లి చేసుకుందామని అడగగానే కాదనకుండా నీ మెడలో తాళి కట్టాను కదా ఆద్య అనగానే, అవును తాళి కట్టావు, కానీ ఓ పెద్దనాన్న మనం ఏ పర్పస్ గురించి పెళ్లి చేసుకున్నామో తెలియక మనల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు, కానీ నువ్వు మాత్రం అన్నీ తెలిసే ఆస్తిలో వాటా ఎందుకు అడిగావు సీను అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అయ్యో ఆద్య నీకు నేను చెప్పేది అర్థం కావట్లేదా, మామయ్య మనిద్దరిని మాత్రమే ఇంట్లో నుంచి వెళ్ళిపోమని ఉంటే నేను ఎందుకు ఆస్తిలో వాటా అడుగుతాను, నిర్మోహమాటంగా నిన్ను తీసుకొని అడవుల్లోకైనా సరే తీసుకువెళ్ళి నిన్ను బ్రతికించేవాడిని, కానీ మామయ్య అత్తయ్యని కూడా మనతో పాటు తీసుకువెళ్ళమని చెప్పారు, అలాంటప్పుడు నేను అత్తయ్యని తీసుకుని వెళ్ళకుండా ఎలా ఉంటాను, తీసుకుని ఎలా వెళ్తాను చెప్పు, ఇద్దరి మధ్య దూరం పెరిగిపోతుంది కదా అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ఆద్య అలానే చూస్తూ ఉంటుంది. సీను నువ్వు ఆలోచించినంత తేలిగ్గా నేను ఆలోచించలేకపోయాను, నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, కానీ నువ్వెందుకు ఇలా చేశావని ఆలోచించలేకపోయాను సీను, నన్ను క్షమించు సీను అని చెప్పేసి అంటూ ఉంటుంది ఆద్య. అప్పుడు వెంటనే ఈ విషయంలోనే కాదాద్య, నువ్వు ప్రతి విషయంలో నన్ను తప్పుగానే అపార్థం చేసుకుంటూనే వచ్చావు, మీ నాన్న విషయంలో కూడా అలాగే తప్పుగా అపార్థం చేసుకున్నావు, కానీ నేను ఏ తప్పు చేయలేదని నువ్వు తెలుసుకునే రోజు వస్తుంది, అప్పుడు అందరం కలిసి సంతోషంగా ఉంటాము, అప్పుడు సీనుని పెళ్లి చేసుకున్నందుకు నేను సంతోషంగా ఉన్నానని నేనోటి గుంట నువ్వే చెప్తావు ఆద్య అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే ఆద్యకి ఇలా అంటూ ఉంటుంది. ఆ సీను ఇప్పుడు మనం రామలక్ష్మిని ఎలాగైనా సారీ సార్ మంచివారు అని చెప్పేసి నిజాలన్నీ కూడా చెప్పించి ఇక సా రామలక్ష్మి మనసును మార్చేయాలి అనగానే, అవును కానీ పెద్దనాన్న ఇంట్లో గీతను గీసి కలవద్దని ఎవరితో మాట్లాడొద్దని చెప్పారు కదా అనగానే, మనం అలా కూర్చుంటే పని అవుతుందా ఆద్య, అవ్వదు కదా, వెంటనే నువ్వు రామలక్ష్మిని కలిసి రామలక్ష్మిని ఆ నిజం చెప్పి ఒప్పించే ప్రయత్నం చేస్తే సాక్ష్యాలు లేకపోయినా తర్వాత శౌర్యతో చిన్నగా రామలక్ష్మిని కలిపేయొచ్చు అనగానే వెంటనే ఇక సరే సీను రామలక్ష్మితో మాట్లాడతానని చెప్పేసి ఆద్య వెళుతుంది. ఆద్య ఇక ఆ గీతను దాటి అడుగు వేయబోతూ ఆ అడుగు ఆ గీత దాటి యువతకి కాలు వేసి ఎవరితో అయినా మాట్లాడినట్టు ఉన్నా నా మాటకు విలువ ఇవ్వకపోతే ఖచ్చితంగా నా మీద ఒట్టే అని చెప్పేసి రఘురామ్ తన మీద వేసుకున్న ఒట్టు గుర్తొచ్చి ఆద్య కాలు వెనక్కి వేస్తుంది. అప్పుడే రామలక్ష్మి మంచినీళ్ళ కోసం వస్తూ ఉంటుంది. రమ అని పిలవగానే రామలక్ష్మి వచ్చి ఏంటి ఆద్య అని అంటూ ఉంటే నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే నువ్వు బావ పెళ్లి చేసుకున్నందుకు సంతోషంగా ఉన్నాను ఆద్య, మీరిద్దరూ ప్రేమించుకున్నారు కదా, ఎప్పటి నుంచో పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు, కొన్ని కారణాల వల్ల ఇద్దరు విడిపోయారు, ఇప్పుడు మీరిద్దరు పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు ఒకరి కోసం బతుకుతూ సంతోషంగా ఉండండి అని రామలక్ష్మి చెప్తూ ఉంటే అయ్యో అది కాదు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. మేమిద్దరం పెళ్లి చేసుకున్న కారణం ఏంటంటే అనగానే నేను కారణాలు అడగలేదు కదా, ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు కూడా కళ్ళెదురు ఉన్నా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు, వేరైపోయారు. నేను తర్వాత మాట్లాడతాను ఆద్య, అయినా నాన్నకి మన ఇద్దరం మాట్లాడుకున్నామని తెలిస్తే అస్సలు బాగోదు అని చెప్పేసి వెంటనే ఇక రామలక్ష్మి అక్కడికి వెళ్ళి వెళ్ళిపోతుంది. వెంటనే సీను ఇక ఆద్య మాట్లాడావా రామతో అనగానే మాట్లాడాలని చూశాను కానీ ఇప్పుడు కాదు తర్వాత, ఇప్పటికే ఇంట్లో గీత ఏర్పడింది, అమ్మ నాన్న విడిపోయారు, ఇక చాలు అన్నట్టుగా మాట్లాడి వెళ్ళిపోయింది సీను అనగానే ఇప్పుడు ఎలాగైనా సరే మనం ఏదో ఒక రకంగా రామలక్ష్మి మనసు మార్చగలిగితే శౌర్యని తీసుకొచ్చి నిజ నిజాలు చెప్పించి తర్వాత అందరి దృష్టిలో అని అంటూ ఉంటే ఇప్పటికిప్పుడు మనం చెప్పినా కూడా మన మాట ఎవరు నమ్మరు కదా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే ఏది ఏమైనా సరే మనం మాత్రం రామలక్ష్మి మనసు మార్చేయాలి, లేకపోతే శౌర్య రామలక్ష్మి రాను రాను దూరం అయిపోతుంటారు అని ఈ విధంగా అంటూ ఉండగా అవును సీను అని చెప్పేసి ఆద్య అంటూ ఉంటుంది. మరి నిజంగా రామలక్ష్మి అలాగే శౌర్యని కలపడానికి సీను ఆద్య ఏ పని చేయబోతున్నారు? నిజంగా ఇద్దరు కూడా చాలా సంతోషంగా మరి ఇద్దరిని ఒకటి చేసి రామలక్ష్మిని అలాగే శౌర్యని ఇద్దరిని కూడా ఒకటి చేయబోతున్నారా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే తర్వాత రాను రాను ఎపిసోడ్లో చూసేయండి.